జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం అసెంబ్లీ అభ్యర్థి పి రామసుబ్బారెడ్డి తన ఓటు హక్కును గుల్లకుంట గ్రామంలోని 123వ పోలింగ్ స్టేషన్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
నేను కూడా నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది, నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇప్పుడు గతంలో కంటే చాలా మార్పు ఉంది, చాలా చైతన్యం ఉంది. ప్రభుత్వం కూడా ఎలక్షన్ కమిషన్ కానీ గవర్నమెంట్ కానీ ప్రజలను బాగా చైతన్యవంతులను చేసి వాళ్లకున్నటువంటి ఓటు హక్కును, ఆ ఓటు యొక్క విలువను కూడా తెలియజేస్తూ, దానికి ఉన్నటువంటి పవర్, శక్తి ప్రజలకు తెలియజేస్తూ వచ్చే 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అవకాశాన్ని, అదేవిధంగా అవకాశమే కాదు అదొక బాధ్యత. వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకునేటప్పుడు ఆలోచన చేసి ఏ పార్టీకి ఓటు వేయాలా, ఏ అభ్యర్థికి ఓటు వేయాలా, రేపు రాష్ట్ర భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ మన పిల్లల యొక్క భవిష్యత్తు కానీ మనం వేసే ఓటు మీద ఆధారపడిందనేది తెలుసుకోవాలనేది మెయిన్గా గవర్నమెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ తెలియజేస్తా ఉంది. ఆ చైతన్యం చాలా వచ్చింది కాబట్టి ఈరోజు పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ కూడా మ్యాక్సిమం పెరిగింది. ఇప్పుడు చాలా మంది అందరూ ఓటు వినియోగించుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు జరిగేటువంటి ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటి, చాలా ఈరోజు విడిపోయినటువంటి ఈ రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం కొనసాగాలన్నా ఒక మంచి నాయకత్వం, మంచి నాయకుడు అవసరం. అది గతంలోనే రాష్ట్రం విడిపోయినప్పుడే ప్రజలు గుర్తించి ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ విడిపోయిన రాష్ట్రంలో రాష్ట్రానికి మేలు జరగాలన్నా, అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టాలన్నా, ఆదాయం పెంచాలన్నా, ఈ విడిపోయిన రాష్ట్రంలో రాష్ట్రానికి ఒక రాజధాని కావాలన్నా, ఒక పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా అది ఆయన వల్లే సాధ్యమవుతుందని చెప్పి ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించారు. ఈ జరుగుతున్న ప్రజల ఆకాంక్షలకు, ఆశలకు అనుగుణంగా ఈ సంక్షేమ పథకాలు అభివృద్ధి కొనసాగుతుంది. ఇది అభివృద్ధి మరింత వేగంగా ముందుకు సాగాలన్నా, కొనసాగాలన్నా, ఇప్పుడు పెద్ద ఎత్తున దేశంలో ఎక్కడ చేపట్టిన సంక్షేమ పథకాలు పేదవాళ్ల కోసం చేపడుతున్న కార్యక్రమాలు కొనసాగాలన్నా అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.